Hi friends, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు Vijayawada ఎనికేపాడు Tadigadapa రోడ్డు ఏదైతే ఉందో, అంటే మనకి కామినేని హాస్పిటల్ రోడ్డు అంటారు కదా, ఆ యొక్క హాస్పిటల్ రోడ్డుకి అతి దగ్గరలో ఉన్నటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ flat అయితే చూపించబోతున్నానండి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు పూర్తి వివరాలు అయితే అందజేస్తాము. అప్పటికి ఏదైనా డౌట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. ఇక ఈ యొక్క flat వివరాలు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకి పడమర ఫేసింగ్ లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ flat అండి. ఎస్ఎఫ్టీ పరంగా మెజర్మెంట్స్ చూసుకుంటే కనుక మనకి టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1270 ఎస్ఎఫ్టీ ఉంటుంది. అలాగే ప్లింత్ ఏరియా చూసుకుంటే కనుక మనకి 920 ప్లింత్ ఏరియా అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండ్ ఇందులో ఉన్న వుడ్ వర్క్ చూసుకోవచ్చు. దీంట్లో అయితే మనకి విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇందులో వచ్చేసి మనకి 230 కామన్ ఏరియా ఇస్తున్నారు. అలాగే 120 కార్ పార్కింగ్ ఇస్తున్నారు. అంటే మనం పెద్ద కారే పార్కింగ్ చేసుకునే ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. అండ్ ఇంకా అన్డివైడెడ్ షేర్ చూసుకుంటే కనుక 54 గజాలు ఇస్తున్నారండి అన్డివైడెడ్ షేర్. అలాగే ఇయర్స్ ఆఫ్ బిల్డింగ్ చూసుకుంటే కనుక మనకి 6 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి building. So car parking facility ఉంది, అలాగే లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇయర్స్ ఆఫ్ బిల్డింగ్ చూసుకుంటే కనుక మనకి 6 సంవత్సరాల ఓల్డ్ బిల్డింగ్ అండి ఇది. మనకి ఇందులో చిన్నపిల్లలకి చిన్న ప్లే గ్రౌండ్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఇటువైపుగా వెళ్తే మనకి బాల్కనీ అయితే ఇచ్చున్నారు. అండ్ ఇది వచ్చేసి వుడ్ వర్క్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఉన్నటువంటి వుడ్ వర్క్ అనమాట. ఇక ఫైనల్లీ కాస్ట్ చూసుకుంటే కనుక మనకి 38 లక్షలు అయితే చెప్తున్నారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు పూర్తి వివరాలు అయితే అందజేస్తాము. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో కూడా ఎవరికైనా ఈ యొక్క రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇటువంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching. Have a good day. Tata, bye, see you and please do subscribe for more videos.